నమస్తే, MTV Telugu digital media. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క ఎడ్యుకేషన్ పరంగా చాలా చోట్ల ఇప్పటికే విద్యా సంవత్సరానికి సంబంధించినటువంటి కసరత్తులు జిల్లా విద్యాశాఖ అధికారులు అందరూ కూడా సమాయత్తమవుతున్నారు. స్కూల్స్ రీఓపెనింగ్ అయ్యే టైంకి విద్యార్థిని విద్యార్థులను వాళ్ళకి కావాల్సినటువంటి పుస్తకాలు, వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలన్నింటికి కూడా ఇప్పటికే ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారు. అలాగే వాటిలో సంబంధించి రెసిడెన్షియల్ స్కూల్స్ సంబంధించి ఇప్పటికే ప్రవేశ పరీక్షలు అన్నీ కూడా అయినాయి. కొంతమేరకు కౌన్సిలింగ్ కూడా జరిగింది. వాటి గురించి మాట్లాడడానికి ఈరోజు మనతో జిల్లా రెసిడెన్షియల్ స్కూల్ ఇన్ఛార్జ్ అయినటువంటి నంబూరు భారతి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, బాగున్నాను.
గతంలో రెసిడెన్షియల్ స్కూల్స్ ఎలా ఉండే మేడం, ఇప్పుడు వాటిని ఎలా డెవలప్ చేశారు?
మన స్కూల్స్ ఎప్పుడు మొదటి నుంచి కూడా చాలా బాగున్నాయండి, ఇప్పుడు కూడా బాగున్నాయి. మనకి ఈ అకాడమిక్ ఇయర్ మళ్ళీ జూన్ 12 నుంచి స్కూల్స్ స్టార్ట్ అవుతాయి. అట్లా కాలేజెస్ జూన్ 1 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంటర్మీడియట్ పిల్లలు, 10th పిల్లలు కూడా అడ్వాన్స్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు కొన్ని చోట్ల, కొన్ని సెంటర్స్లో. అయితే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి సంబంధించి పిల్లలకి స్టేషనరీ ఐటమ్స్, బెడ్షీట్స్, టవల్స్ ఇవన్నీ వచ్చేసినాయి. అవన్నీ రెడీగా ఉన్నాయి నెక్స్ట్ ఇయర్ పిల్లలకి ఇవ్వడానికి. అట్లాగే అడ్మిషన్స్ ఇంటేక్ ఉంటుంది కదా, 5th class junior intermediate అడ్మిషన్స్కి సంబంధించి ముందే ఎగ్జామ్స్ జరిగిపోయినాయి. బ్రాక్ సెట్ రాశారు పిల్లలు, రాసి దాంట్లో ఫస్ట్ లిస్ట్ సెలక్షన్స్ జరిగిపోయినాయి, అయిపోయినాయి. తర్వాత మళ్ళీ మొన్న 23న ఆన్లైన్లో మనం లోకల్గా జిల్లాలో మళ్ళీ సీట్లు ఫిల్ చేసేసాము. ఇంకా మిగిలిన కొన్ని 4-5 సీట్లు అట్లా ఉన్నాయి. దాదాపుగా ఇంటర్మీడియట్ అయితే సీట్లు మొత్తం నిండిపోయినాయి. ఇంకా మిగిలిపోయినటువంటి 5th class intermediate సీట్ల కోసం మనం యాక్చువల్గా 24, 25 తారీఖు అని అనౌన్స్ చేసాం. అంటే ఫోన్లు చేసాం పిల్లలకి. మెరిట్ లిస్ట్ ఉంది కదా, ఈ మెరిట్ లిస్ట్లో ఉన్న పిల్లలందరికీ ఫోన్లు చేయటం జరిగింది. అయితే కొంచెం ఇంకా 4 రోజులు ఆగితే మంచిదనే ఉద్దేశంతో మాకు హయ్యర్ అఫీషియల్స్ టైమ్స్ అంటే డేట్స్ మార్చారు. 28, 29, 30, 31 తారీఖులు, 28, 29, 30, 31 తారీఖులు ఇచ్చారు. 28న బాయ్స్కి పెదవేగిలో జరుగుతుంది 5th క్లాస్కి, 29న గర్ల్స్కి ద్వారకా తిరుమలలో 5th క్లాస్కి జరుగుతుంది, 30న పెదవేగిలో బాయ్స్కి ఇంటర్మీడియట్ జరుగుతుంది, 31న ద్వారకా తిరుమలలో ఆడపిల్లలకు జరుగుతుంది. ఇవి ఏంటంటే 2 టైమ్స్ అయిపోయినాయి. 2 టైమ్స్ పిల్లలకి సీట్లు మెరిట్ ఆధారంగా, అంటే క్యాస్ట్ ఆధారంగా, రిజర్వేషన్ ఆధారంగా, రోస్టర్ సిస్టంలో అలాట్మెంట్ అయిపోయినాయి. ఇంకా మిగిలిపోయిన కొన్ని లాస్ట్ సీట్లకి మనకి ఫైనల్గా అంటే థర్డ్ టైం, ఇది థర్డ్ టైం కౌన్సిలింగ్ అనేది మనం నిర్వహించి ఆ మిగిలిన 2-3 సీట్లు కూడా నింపేయడానికి సెక్రటరీ ఆదేశాలు జారీ చేశారు.
ప్రవేశ పరీక్షలు మన జిల్లాలో ఎంతమంది పార్టిసిపేట్ చేశారు మేడం?
మన జిల్లాలో దాదాపుగా చాలామంది, అంటే దాన్ని నాకు ఐడియా లేదు ఎంతమంది పార్టిసిపేట్ చేశారనేది, కానీ మన దగ్గర లిస్టులు మాత్రం ఇంకా చాలా ఉన్నాయి.
అయితే అందరికి ప్రతి ఒక్కరికి అంటే 0 మార్కులు వచ్చిన వాళ్ళకి కూడా మనం ఫోన్లు చేసాము. రోస్టర్ ఫాలో అవ్వాలి కాబట్టి ఆ రోస్టర్ సిస్టంలో మనం పిల్లల్ని కాల్ చేసి సీట్లు ఇస్తున్నాం అనమాట. ఫస్ట్ లిస్టు హెడ్ ఆఫీస్ నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోయినాయి వాళ్ళకి. ఫోన్లకి మెసేజ్ వెళ్ళొద్ది, ఫోన్ కాల్ వెళ్ళొద్ది, వాళ్ళు వచ్చి జాయిన్ అయిపోయారు. ఇంకెవరైనా జాయిన్ అవ్వకుండా మిగిలిపోయినవి మాత్రమే మనం డిస్టిక్లో తీసుకుంటాం.
ఇప్పటివరకు ఎంతమందిని ఈ సంవత్సరం సంబంధించినటువంటి పరీక్షలకు సంబంధించి కానీ ఎంతమందిని తీసుకుంటున్నారు?
ఎంతమంది పిల్లల్ని తీసుకున్నాం అంటారా? గర్ల్స్కి వచ్చేసరికి 480 మంది, బాయ్స్కి వచ్చేసరికి 400 మంది 5వ తరగతి పిల్లల్ని తీసుకుంటాం, 5th class పిల్లల్ని. ఇంటర్మీడియట్కి వచ్చేసరికి 320 గర్ల్స్, 240 బాయ్స్ తీసుకుంటాం ఇంటర్మీడియట్కి.
ఓన్లీ మీరు ఇప్పటి వరకు 5th క్లాస్కి జాయిన్ అయ్యే వాళ్ళకి అలాగే ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యే వాళ్ళకి మాత్రమే ప్రవేశ పరీక్షలు చేస్తున్నారు. మధ్య తరగతుల్లో జాయిన్ అవ్వాలనుకునే పిల్లలకి ఎటువంటి అవకాశం ఉంటుంది?
అంటే మనకు సాధారణంగా ప్రతి సంవత్సరం కూడా 5th intermediate మనం తీసుకుంటాం ఎంట్రీ క్లాసెస్. ఈ 6th to 9th క్లాస్కి వచ్చేసరికి స్కూల్ రీఓపెనింగ్ జరిగి పిల్లలు ఏదైనా అంటే వేకెన్సీ ఏర్పడితే 6 నుంచి 9 వరకు వేకెన్సీ ఏర్పడితే అప్పుడు మాత్రమే అడ్మిషన్ ప్రాసెస్ అనేది మనకి ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. దాని ప్రకారం మనం ఫాలో అవుతాం.
దానికి సంబంధించిన అప్లికేషన్ కానీ ఏ విధంగా వాళ్ళు అప్లై చేసుకోవాలి?
మనకి హెడ్ ఆఫీస్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఎలా వస్తే అది మనం ఫాలో అవుతాం డిస్టిక్ లెవెల్లో.
ప్రభుత్వం నుండి కానీ ఇతరితర సంస్థల నుంచి కానీ రెసిడెన్షియల్ స్కూల్స్కి ఎటువంటి ప్రాముఖ్యత, ఎటువంటి సహకారం ఉంటుందంట?
రెసిడెన్షియల్ స్కూల్స్కి ఎప్పుడూ ప్రత్యేకమైన శ్రద్ధే ఉంటుంది. అంటే పిల్లలు అక్కడే ఉండి అక్కడే చదువుకుంటారు కాబట్టి టీచర్స్ అందరూ మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. అందరూ పీజీ బీఈడి చేసే ఉంటారు. 5th class నుంచి ప్రిన్సిపల్ వరకు అంటే 5వ తరగతి పాఠం చెప్పే వాళ్ళ దగ్గర నుంచి అందరూ టీచింగ్ స్టాఫ్ దాదాపుగా అందరూ పీజీ విత్ బీఈడి ఉంటారు, వెల్ ఎడ్యుకేటెడ్. వీళ్ళకి ఎర్లీ మార్నింగ్ నైట్ స్టడీస్ ఉంటాయి, ఫిజికల్ డైరెక్టర్స్ ఉంటారు, హెల్త్ సూపర్వైజర్ ఉంటారు. వీళ్ళందరినీ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది పిల్లలకి. అట్లాగే ఎమ్యూనిటీస్ కూడా ఇస్తారు. వీళ్ళకి కావాల్సిన ప్లేటు, గ్లాసు, దుప్పటి, భోజనం అన్నీ ఫ్రీ మన సోషల్ వెల్ఫేర్.
ఎడ్యుకేషన్ పరంగానే ఇంకా స్పోర్ట్స్గా వాటికి కూడా ఎంకరేజ్మెంట్ ఎలా ఉంటుందంట?
స్పోర్ట్స్ కూడా ఉంటాయి మనకి. పీఈటీ పీడీ ఇద్దరు ఉంటారు ప్రతి స్కూల్లో. పీఈటీ పీడీ ఇద్దరు కూడా పిల్లల్ని ఎర్లీ మార్నింగ్ లేపి యోగా, స్పోర్ట్స్, వాళ్ళకి ఇష్టమైన స్పోర్ట్స్ గేమ్స్లో తర్ఫీదిస్తారు. ఇంటర్మీడియట్కి ఏమో పీడీలు చూసుకుంటారు, హై స్కూల్ సెక్షన్కి ఏమో పీఈటీలు చూసుకుంటారు.
ఇంకెటువంటి ప్రాముఖ్యతలు రెసిడెన్షియల్ స్కూల్స్లో ఉంటాయి పిల్లలు చదువుకునే వాళ్ళకి లేదా తల్లిదండ్రులకు కానీ మీరేం చెప్పాలనుకుంటున్నారు?
మన స్కూల్స్ దాదాపుగా అంటే ఎస్సీ కమ్యూనిటీ కోసం ప్రత్యేకంగా పెట్టారు. ఎస్సీ కమ్యూనిటీకి చెంది పేదవాళ్ళు అయ్యుండి బాగా చదువుకునే పిల్లల్ని ప్రోత్సహించడం కోసం ఇది ప్రధానంగా స్థాపించడం అనేది జరిగింది. పిల్లల్ని అంటే ఏం చదవాలి, కెరీర్ గైడెన్స్ కూడా మనకిస్తారు. ఐఐటి నీటిలో కోచింగ్లు కూడా ఇస్తున్నారు. పిల్లల్ని సెలెక్ట్ చేసి, బాగా చదివే పిల్లల్ని సెలెక్ట్ చేసి ఐఐటి నీట్ కోచింగ్ ఇచ్చి ప్రోత్సహిస్తున్నారు పిల్లల్ని, కెరీర్ గైడెన్స్ ఇస్తున్నారు.
ఇంతవరకు గత సంవత్సరం 10వ తరగతి పరీక్షల్లో రెసిడెన్షియల్ స్కూల్లో చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎంతమంది పాస్డ్ అవుట్ అయ్యారు?
మనకి లాస్ట్ ఇయర్ 92% పాస్ అయ్యారు 10th class. Intermediate కూడా 80% పాస్ అయ్యారు. మంచి రిజల్ట్ వచ్చింది.
ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత రెసిడెన్స్ స్కూల్స్లో చదివినటువంటి ఆ విద్యార్థిని విద్యార్థులు తర్వాత ఇంకా హైయర్ ఎడ్యుకేషన్ చదవడానికి మీ తరపు నుంచి ఎటువంటి సహకారం అందిస్తున్నారు? వాళ్ళు ఇంకా గవర్నమెంట్ పరంగా ఎటువంటి సహకారం పొందుతున్నారు?
మనకి మన స్కూల్స్లో టీచర్స్ కానీ లైబ్రేరియన్స్ కానీ వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళకి ఇంటర్మీడియట్ ఏ గ్రూప్ చదివారు, ఆ గ్రూప్ నుంచి మంచి భవిష్యత్తులోకి వెళ్ళడానికి వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఏ గ్రూప్ తీసుకుంటే బాగుంటుంది, ఏం చదివితే బాగుంటుంది అనేది కెరీర్ గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఇంకా విద్యా సంవత్సరం ప్రారంభం కాబోతుంది. మళ్ళీ కొత్త తరగతుల్లోకి అడుగుపెట్టే విద్యార్థిని విద్యార్థులకు మీ తరపు నుంచి ఏ మెసేజ్ ఇస్తారు?
పిల్లలు అనేది చదువు అంటే వాళ్ళు గట్టిగా మనసులో సంకల్పం చేసుకుని స్కూల్కి వచ్చి ప్రత్యేకంగా వాళ్ళు శ్రద్ధ పెట్టి చదివితే వాళ్ళకి టీచర్లు కానీ చుట్టూ ఉన్న నాన్ టీచింగ్ సిబ్బంది కానీ సహకరిస్తారు. పిల్లలు మంచి భవిష్యత్తులో స్థిరపడవచ్చు.
తల్లిదండ్రులకి చాలామంది కూడా చదివించలేక ఆర్థిక పరిస్థితుల ఇబ్బందులను బట్టి దృష్టిలో పెట్టుకుని చాలామంది పిల్లల్ని మధ్య తరగతిలోనే ఆపేసి వాళ్ళని కొన్ని కొన్ని పనులకు పంపిస్తున్నారు. అలాంటి తల్లిదండ్రులకి మీ తరపు నుంచి ఎటువంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు?
అంటే ఈరోజు పేదవాళ్ళు చదివించలేని తనం అనేది ఏమి లేదు. గవర్నమెంట్ పిల్లలకి స్కూల్స్లో అన్నీ ప్రొవైడ్ చేస్తుంది, పుస్తకాలు, బట్టలు అన్నీ ఇస్తుంది. అట్లాగే కాలేజెస్ ఇంటర్మీడియట్ కాలేజ్ లెవెల్ వరకు ఇస్తుంది, డిగ్రీ కాలేజీ వాళ్ళకి కూడా ఇస్తుంది కదా. అంటే పేదవాళ్ళకి స్కాలర్షిప్స్ ఇస్తుంది. ఇప్పుడు మనకి కొన్ని ప్రత్యేకమైన అమ్మఒడి అని ఇంకా డిగ్రీ పిల్లలకి కూడా ఇస్తున్నారు కదా, అమౌంట్ చదువుకోవడానికి ఇస్తున్నారు. అసలు చదువుకోకపోవడం అనేది ఉండకూడదు. ఇప్పుడు పేరెంట్స్ పిల్లల్ని ప్రోత్సహించడమే తక్కువ. మనకి పిల్లల్ని ప్రోత్సహించి వాళ్ళని మంచి మార్గంలో ప్రేమగా చూసుకుని వాళ్ళకి నిదానంగా చెప్తే ఏ పిల్లాడైనా బాగా చదువుకుని మంచిగా స్థిరపడతాడు. నేను పిల్లల పేరెంట్స్కి చెప్పేది ఏంటంటే, ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లలకి ఏం అవసరం, వాళ్ళని ఇంటి దగ్గర ఉన్నప్పుడు అంటే సంవత్సరంలో ఎక్కువ కాలం స్కూల్లోనే ఉంటారు, మిగతా సెలవులు వస్తాయి కదా, ఆ టైంలో ఇంటి దగ్గర ఉన్నప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చదువుతున్నారు, చదువుతున్నారు లేదా అంటే పిల్లలంటే సహజంగా వాళ్ళు ఏంటంటే ఆటలో పాటలు అట్లా వెళ్ళిపోతారు స్నేహితులు అని. వాళ్ళని చక్కగా మంచి మాటలు చెప్పి వాళ్ళకి భవిష్యత్తు మీద ఆశ కల్పించి పిల్లల్ని ప్రేమగా చూసుకుని చక్కగా వాళ్ళకి ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి ఏం కావాలో అవన్నీ చూసుకుని పిల్లల్ని ప్రోత్సహిస్తూ ఉంటే వాళ్ళు మంచి భవిష్యత్తులో స్థిరపడతారు. పిల్లల్ని పట్టించుకోవాలి. ఇంటికి వచ్చినప్పుడు తన పిల్లల్ని తను పట్టించుకోలేకపోతే ఇప్పుడు స్కూల్లో 600 మంది 700 మంది ఉన్నప్పుడు వాళ్ళు ఎంతవరకు పట్టించుకోగలుగుతారు? ముందు తల్లిదండ్రులదే బాధ్యత, తర్వాత టీచర్స్ది. టీచర్స్ ఎలాగో వాళ్ళు ఉన్నది అందుకే ఆ పిల్లల్ని తీర్చిదిద్దటం కోసమే. చదువు చెప్పి ఆటల పాటలు నేర్పి భవిష్యత్తు గురించి వాళ్ళకి హితోపదేశం చేసి నేర్పిస్తారు టీచర్సు. దానికి తల్లిదండ్రులు కూడా సహకరించి సహాయం చేస్తే పిల్లలు మంచిగా మన దేశానికి మంచి పేరు తెస్తారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.